ఉంటారు. ప్రస్తుత కాలంలో మనకు ఈ ఫిబ్రవరి 23వ తారీఖు నాడు ఉదయం 11:34 నుండి మార్చి 1వ తారీఖు మిడ్ నైటు 12:34 వరకు పంచగ్రహ కూటమి పేరుతో 5 గ్రహాలు కుంభరాశిలో సంచరించబోతున్నాయి. మనకు గత జీవితాల్లో షష్టగ్రహ కూటమి, సప్తగ్రహ కూటమి, ఇలా చతుర్గ్రహ కూటమి, త్రిగ్రహ కూటమి అంటే ఇట్లా మనకు ఒకే స్థానంలో 2, 3 గ్రహాలు, 4 గ్రహాలు, 5 గ్రహాలు కలవడాన్ని మనం గమనించుంటాం. కానీ ఈ యొక్క 2026 సంవత్సరంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి అనే కుంభరాశిలో ఏర్పడుతుంది. పంచగ్రహాలుగా రవి బుధులు, అదేవిధంగా రాహువు, శుక్రుడు మరియు కుజగ్రహాలుగా తెలియజేయడం జరుగుతుంది. ఈ 5 గ్రహాలు ఒకే స్థానంలో సంచరించేటప్పుడు ప్రత్యేకంగా రవి రాహువులు గనక కలిస్తే పట్టుదలకు సంబంధించిన పనులు కానీ, విద్యుత్తుకు సంబంధించిన సంస్థల్లో ఇబ్బందులు, కొన్ని రకాల సమస్యలు ఎదుర్కోవడము, అదేవిధంగా కుజుడు సంచరిస్తున్న కారణంగా మాటకు సంబంధించిన కొన్ని మాట్లాడే సందర్భంలో ఆలోచించకుండా మాట్లాడడం వల్ల తీసుకునే నిర్ణయాల వల్ల ఎదుర్కొనే సమస్యలు, అదేవిధంగా శుక్రుడు ధనానికి, ఆర్థిక లాభానికి అధిష్టాన దేవుడిగా, బుధుడు బుద్ధి బలానికి, తెలివిగా మాట్లాడే జ్ఞానానికి అధిష్టాన దేవుడిగా మనకు గ్రహాల యొక్క స్వభావాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇలా విగ్రహాలు అంటే రెండు రెండు గ్రహాలు కలిపినప్పుడు రవిగ్రహంతో బుధుడు గనక కలిస్తే బుధ ఆదిత్య యోగము అని అంటారు. ఈ బుధ ఆదిత్య యోగము చాలా యోగ్యమైనది. వారి వారి జీవితాలలో ఉన్నతమైన జీవితాన్ని, పేరు ప్రతిష్టలు పొందే విధంగా అనుకూలిస్తుంది. అదే సందర్భంలో శుక్రుడు గనక కలిశారు అని అంటే ఇక్కడ ఈ యొక్క శుక్రుడు ఎప్పుడైతే కలుస్తాడో బుధాదిత్య యోగ ఫలితాన్ని సంపూర్ణంగా పొందలేకపోవడానికి కారణమవుతుంది. శుక్రుడు చేరడం వల్ల ఏదైతే బుధాదిత్య యోగంలో మనం పొందాలనుకున్న ఫలితాలను ఆయన ఇవ్వనీయకుండా చేయడం అనేది జరుగుతుంది. తత్కారణంగా యోగం ఉన్నప్పటికీ కూడా కొన్ని రకాల పరిస్థితుల్లో మనం సమస్యలు ఎదుర్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి విశిష్టత గురించి తెలుసుకుంటూ ఒక్కొక్క రాసుల వారిగా ఏ ఏ రాసుల వారికి శుభాశుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు, ఏ ఏ పరిహారాలు ఆచరించడం వల్ల మిగిలిన రాసులకు అత్యుత్తమమైన ఫలితాలు పొందుతారు అన్న విషయాన్ని మనం వివరంగా తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి గురించి మనం పెద్దగా భయపడవలసిన విషయం కాదు అనేది ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే 2019 డిసెంబర్ 26లో షష్టగ్రహ కూటమి ఏర్పడిన సందర్భంలో మనకు కరోనా పేరుతో అనేక రకాల సమస్యలు ఎదుర్కొన్న సంగతి అందరికీ తెలిసినదే. ఎక్కడైతే ఈ యొక్క శని భగవంతుని యొక్క స్థానంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి జరగడం కారణంగా భారీగా జనసమూహం ఏర్పడే ప్రదేశాలలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. శక్తికి మించిన పనులు చేయరాదని సూచనగా తెలుసుకోవాలి. విద్యుత్తుకు సంబంధించిన పనుల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యుత్ రంగాల్లో పనిచేసే వాళ్ళు కానీ లేదా పెద్ద పెద్ద పెట్టుబడులు చేసే విషయాలలో ప్రస్తుత కాలంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు అని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. షష్టగ్రహ కూటమి వల్ల మనం అనేక రకాల సమస్యలు కోవిడ్ పేరుతో ఎదుర్కొన్నప్పటికీ పంచగ్రహ కూటమిలో కొన్ని పరిస్థితుల కారణంగా జాతకరీత్యా మనం ఆచరించే పరిహారాల కారణంగా కొన్ని శుభ ఫలితాలు అందరూ పొందడానికి అవకాశం ఉంది. ప్రస్తుత కాలంలో ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. గ్రహ సంచార ఫలితాలను గురించి తెలుసుకునే ప్రయత్నంలో మేషరాశిలో చంద్రుడు ఈ యొక్క ఫిబ్రవరి 23వ తారీఖు నాడు 11:34 ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. మార్చి నెల 1వ తారీఖు మిడ్ నైట్ 12:34 వరకు ఉన్న సమయంలో ప్రస్తుతం ఇది వృషభ లగ్నంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. మిథున రాశిలో గురుగ్రహ సంచారము, సింహరాశిలో కేతుగ్రహ సంచారము, అదేవిధంగా కుంభరాశిలో రవి రాహు బుధులు మరియు శుక్ర కుజులు సంచరిస్తున్నారు. మీనరాశిలో శని సంచారం జరుగుతూ ఉన్నది. ప్రస్తుత కాలంలో మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతూ ఉంది. అదేవిధంగా మేషరాశి వారికి, కుంభరాశి వారికి కూడా ప్రత్యేకంగా ఈ యొక్క శని భగవంతుని యొక్క స్వక్షేత్రమైన ఈ యొక్క కుంభరాశిలో పంచగ్రహ కూటమి జరుగుతున్న కారణంగా ఒక్కొక్క రాశుల వారీగా వివరంగా తెలుసుకుందాం. ఈ యొక్క పంచగ్రహ కూటమి చేత కొంత మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రత్యేకంగా లగ్న ద్వితీయాధిపతి శని భగవంతుడు ద్వితీయంలో సంచరిస్తున్న కారణంగా ప్రతి పనిని ఆలస్యంగానైనా పూర్తి చేయగలుగుతారు. చతుర్థంలో చంద్రగ్రహ సంచారం చేత మాతృ సౌఖ్యము, తల్లిగారి సలహా మేరకు చేసే ప్రతి పనిలో కలుగుతుంది. విద్యార్థి దశలో ఉన్న వారికి విద్యలో బాగా రాణిస్తారు. మంచి మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా జన్మస్థానంలో, కుటుంబ స్థానంలో 5 గ్రహాలు సంచరించడం అనేది ఈ రాశి వారికి కొన్ని మిశ్రమ ఫలితాలను అందజేస్తుంది. ముఖ్యంగా మాట్లాడే సందర్భంలో ఆచితూచి వ్యవహరించాలి. అనవసరమైన ఖర్చులకు వెళ్ళకూడదు. డాంబికాలకు కనుక పోయినట్లయితే గొప్పతనాన్ని చూపించుకునే ప్రయత్నంలో ఆర్థిక నష్టం కలగడానికి అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు మీ ఖర్చులను మీరు చూసుకోవాలి. ఈ సందర్భంలో కొంచెం తగ్గి మన యొక్క ఆలోచనను అనుకూలంగా మార్చుకోవడం ఉన్నతమైన భవిష్యత్తును గౌరవించ పొందడానికి సహకరిస్తుంది. ప్రత్యేకంగా తొందరపాటుతనం ఎక్కువ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. లగ్నం ధనస్థానంలో ఈ యొక్క మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో రవిగ్రహ సంచారం చేత తొందర తొందర ఒత్తిడి, ఆలోచన వచ్చే అన్ని పనులు ఒకసారి మనం లేదా చేసుకుంటాం, ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్త పడాలి. అష్టమ స్థానంలో కేతుగ్రహ సంచారం చేత ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించడం తప్పనిసరి. లేదా తొందరపాటు నిర్ణయాల వల్ల అనేక రకాల సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. షష్ఠ స్థానంలో ఆరో స్థానంలో గురుగ్రహ సంచారం చేత శత్రు ఎవరైతే మిమ్మల్ని తప్పుగా భావిస్తున్నారో, నెగిటివ్ గా మాట్లాడుతున్నారో వాళ్ళు తప్పు తెలుసుకుని మీకు క్షమాపణ చెప్పడానికి సమయంలో అనుకూలంగా ఉంటుంది. శత్రుక్షయం కలుగుతుంది. అదేవిధంగా శత్రు మిత్రత్వాలుగా మారడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి పనిని ఆలోచించి నీతి నిజాయితీగా ఒక సంకల్పంతో చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది అన్న సత్యాన్ని ఎలా అయితే తెలుసుకున్నారో దాన్ని ఖచ్చితంగా ఆచరించండి. గొప్ప జీవితంలో స్థిరపడే అవకాశాలు ఏర్పడతాయి. ప్రత్యేకంగా కేతుగ్రహానికి సంబంధించి మంగళవారం నాడు ఉలవలు దానం చేసినట్లయితే మీకు ఆర్థిక సంక్షోభానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. మానసిక చింతనకు సంబంధించిన సమస్యలు తొలగిపోయి కుటుంబ కులదైవం ఎవరైతే ఉంటారో ఆ అనుగ్రహంతో ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి చక్కని అవకాశం ఉంటుంది. అవకాశాన్ని బట్టి కులదేవతా దర్శనం చేయించండి. మిథున రాశి. ఈ యొక్క మిథున రాశి జాతకులకు ప్రస్తుతం ఈ యొక్క పంచగ్రహ కూటమి కారణంగా అత్యద్భుతమైన ఫలితాలు పొందబోతున్నారు. లగ్న చతుర్థాధిపతి బుధుడు అయ్యి భాగ్యస్థానంలో సంచరించడం విశేషము. అదేవిధంగా తృతీయాధిపతితో కలిసి ఉండడం వల్ల బుధాదిత్య యోగ ఫలితాన్ని పొందుతారు. భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో చక్కని ఫలితాలు మీకు ఎంతో దోహదపడతాయి. విద్యార్థి దశలో ఉన్న వారికి విద్య ద్వారా మంచి గుర్తింపు లభిస్తుంది. మీ మాటకు చాలా విలువ ఉంటుంది. ఆర్థిక లాభం పొందడానికి ఇది సరైన సమయంగా చెప్పడం జరుగుతుంది. నూతన వ్యాపార పెట్టుబడులకు అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. తృతీయ స్థానంలో కేతుగ్రహ సంచారం చేత ఎప్పటి నుంచో భూమిని కొనాలనుకున్నా కొనలేకపోయి బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా భూలాభము, స్థిర లాభము, పోగొట్టుకున్న సంపద గాని లేదా రావాల్సిన స్థిర చరాస్తుల విషయాలకు సంబంధించిన శుభవార్తలు వినే అవకాశం ఈ సమయంలో కలుగుతుంది. ప్రత్యేకంగా ఈ యొక్క పంచగ్రహ కూటమి జరుగుతున్న 153 రోజుల్లో మీరు కోరుకున్న జీవితాన్ని పొందడానికి చక్కని అవకాశాలు ఏర్పడతాయి. ఈ సందర్భంలో రాజ్యస్థానంలో రవిబుధులతో పాటు శుక్రుడు, కుజుడు మరియు రాహుగ్రహ సంచారం కూడా జరుగుతుంది. కాబట్టి ఉద్యోగం చేస్తున్న వారికి పదవీ యోగ్యత, ఉద్యోగం లేని వారికి ఉద్యోగ లాభము, దూర ప్రాంతాలలో విద్యను అభ్యసించాలనుకున్న వారికి చక్కని విద్య, ఉద్యోగ అవకాశాలు పొందడానికి ఇది అనుకూలమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. రాజ్యస్థానంలో శని సంచారం చేత రాజకీయ రంగంలో చక్కగా రాణించాలని ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు అద్భుతమైన అవకాశాలు గోచరిస్తున్నాయి. అదేవిధంగా ప్రజల యొక్క మన్ననలు పొంది అధికార యోగ్యత, పదవి యోగ్యత పొందడానికి ఇది అత్యద్భుతమైన సమయంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా లాభస్థానంలో చంద్రగ్రహ సంచారం చేత మాతృ సౌఖ్యం, తల్లిగారి సలహా మేరకు తీసుకునే ప్రతి పనిలో కూడా అత్యద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఈ యొక్క పంచగ్రహ కూటమి వల్ల ఈ మీనరాశి వారు ప్రస్తుత కాలంలో అద్భుతమైన ఫలితాలు చూడబోతున్నారని తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ రాశి వారు సూర్య భగవంతుని గనక ఆరాధించినట్లయితే బుధాదిత్య యోగ ఫలితాన్ని పొందుతారు. చేపట్టిన ప్రతి పనుల్లో కూడా విజయాన్ని పొందడం జరుగుతుంది. ప్రతిరోజు ఆదిత్య హృదయ పారాయణ చేయండి. భగవద్ అనుగ్రహంతో సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాలతో పాటు మంచి పేరు ప్రతిష్టలు, ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి చక్కని అవకాశాలు లభిస్తాయి.